Hi friends, welcome to our channel. ఇవి నేను రెగ్యులర్గా పూజ చేయడానికి ఉపయోగించే వస్తువులు. వీటిని వారంలో రెండు రోజులు మా అమ్మ నాకు మంచిగా క్లీన్ చేసిస్తుంది. ప్రతి గురువారం రోజు సాయంత్రము, ప్రతి ఆదివారం రోజు సాయంత్రము క్లీన్ చేసిస్తుంది. కడిగిన తర్వాత ఒక పొడి బట్టతో మంచిగా మరకలు లేకుండా మచ్చలు లేకుండా తుడిచేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకొని ఫ్రైడే రోజు మరియు మండే రోజు తలస్నానం చేసిన తర్వాత వీటన్నింటికి కూడా గంధంతో మరియు కుంకుమతో బొట్లు ఇలా పెట్టేసుకుంటాను. పండగలు ఉన్నప్పుడు ఇంకొన్ని సామాన్లు పెరుగుతాయి, పూజా సామాన్లు. మామూలుగా అయితే రెగ్యులర్ నిత్య పూజలు అయితే వీటినే వాడుకుంటాను. తర్వాత మాకు దేవుడి రూమ్ అయితే సపరేట్గా ఏం లేదు, ఒక సైడ్ ఉండే సెల్ఫ్ మొత్తము దేవుడి కోసం యూస్ చేసుకుంటాను నేను. ప్రతి శుక్రవారము ప్రతి సోమవారం అయితే దేవుని రూమ్లో ఉండే పువ్వులు తర్వాత పేపర్లు అన్నీ కూడా తీసేసి ఒకసారి వాటర్తో మంచిగా క్లీన్ చేసుకొని ఫ్రెష్ పేపర్లు కానీ ఫ్రెష్ క్లాత్ కానీ వేసుకొని దేవుడి ఫొటోస్ కూడా ఒకసారి తడి బట్టతో ఇంకొకసారి పొడి బట్టతో తుడిచేసి కుంకుమ గంధం బొట్లు పెట్టేసుకుంటాను దేవుడికి మంచిగా. ఎక్కువ ఫొటోస్ కూడా ఏం పెట్టుకోను, ఒక ఫోటోలోనే ఫైవ్ మెంబర్స్ దేవుళ్ళు ఉన్నారు, అదొకటి ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామిది ఒకటి, ఇంకొక రాఘవేంద్ర స్వామిది మాత్రమే పెట్టుకుంటాను. ఇవి లక్ష్మీదేవి కోసం. లక్ష్మీ గవ్వలు, శ్రీచక్రాలు, తామర గింజలు, చిట్టి గాజులు, గురువింద గింజలు ఒక ప్లేట్లో పెట్టి లక్ష్మీదేవి ముందు పెడతాను. తర్వాత పసుపు కుంకుమ కూడా పెడతాను. ఈ ముడుపు నేను సిక్స్ మంత్స్ బ్యాక్ వెంకటేశ్వర స్వామి కోసం ముడుపు కట్టుకున్నాను. ఆ ముడుపును కూడా దేవుడి ముందే పెట్టుకుంటాను రెగ్యులర్గా పూజలో. ఈ విగ్రహం అయితే నైన్ ఇయర్స్ బ్యాక్ మేము ఉభయ గోదావరి జిల్లాలో అంతర్వేదికి వెళ్ళినప్పుడు అంతర్వేదిలో తీసుకున్నాను, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర. ఈ ఆవు దూడ విగ్రహం కూడా నేను అక్కడే తెచ్చుకున్నాను అంతర్వేదికి వెళ్ళినప్పుడు. ఇవి రెండు కూడా నాకు అంతర్వేది గుర్తు అన్నమాట. తర్వాత నాకు మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి నాగపడుగ పూజిస్తే మంచిది అని చెప్పారు. దానికోసం అనేసి వెండి నాగపడుగను తెచ్చుకొని పూజ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఆవు దూడ విగ్రహం అనేది మన పూజా మందిరంలో ఉంటే చాలా మంచి జరుగుతుందంట. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కదా, సో ఆవు దూడ విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాను పూజా మందిరంలో. అదేవిధంగా ఒక రాగి గ్లాస్లో వాటర్ పెడతాను ప్రతిరోజు. ఇన్ని రోజులు నేను గంటను అలాగే పేపర్ మీదే పెట్టేసేదాన్ని, అలా పెట్టకూడదంట. ఒక తమలపాకు కానీ లేదా ఇలా పళ్ళెంలో కానీ పెట్టి పెట్టాలంట గంటని. అది ఈ మధ్యనే నేను యూట్యూబ్లో విన్నాను, సో దానికోసం నేను ఇలా పెట్టుకుంటున్నాను ఇప్పుడు ఒక పళ్ళెంలో. అండ్ ఈ దీపాలు మా హస్బెండ్ అయ్యప్పమాల వేసినప్పుడు తీసుకున్నారు, మూడు దీపాలు. మార్నింగ్ దీపారాధన చేస్తే ఈవినింగ్ వరకు కూడా వెలుగుతూనే ఉంటాయి దీపాలు, చాలా చాలా ఎక్కువ టైం వెలుగుతాయి. అగరబత్తుల కోసం ఒక స్టాండు, కర్పూరం వెలిగించడానికి కర్పూరం కోసం ఒక స్పూను. అగరబత్తీలకు ఆ స్టాండ్లో వెలిగించడం వల్ల ఆ పౌడర్ రాలిందంతా పక్కన పేపర్ మీద పడకుండా మొత్తం ఆ ప్లేట్లోకే పడుతుంది కాబట్టి అది కూడా నాకు మంచిగా యూజ్ అవుతుంది. ఫైనల్గా నా పూజ రూ పూజా మందిరం అయితే ఇలా ఉంటుందండి రెగ్యులర్గా. ప్రతిరోజు అయితే నిత్య పూజ అయితే చేసుకుంటాను నేను, మార్నింగ్ ఈవినింగు. నేను ఏ పూజ చేసినా దానికి పూజ చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మన పూజా మందిరము ఈ విధంగా కలకల్లాడుతుంటే ఆ ఇంట్లో సంతోషంగా ప్రశాంతంగా అనిపిస్తుంది. కారణం హైదరాబాద్లో ఉండే మా ఆంటీ నాకు పూజ ఎలా చేసుకోవాలి అనేది అన్నీ కూడా మా ఆంటీనే నేర్పించారు. సో నేను చేసే ప్రతి పూజకి కారణం మా ఆంటీని. Thank you aunty. Thank you.